అందరికీ ఈరోజు దసరా పండుగ ముందే వచ్చేసింది. మన ఇరవై నాలుగు తారీఖు రోజు బెనిఫిట్ షోతోని మన తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాలలో మన ఓజీ సినిమా ఈరోజు రిలీజ్ కానీ ఇంకొక పది నిమిషాలు మాత్రమే ఉన్నది. మొత్తం టోటల్ ఇండియా మొత్తంలో సినిమా రిలీజ్ అవుతుంది. పక్క కంట్రీలో కూడా సినిమా రిలీజ్ అవుతుంది ఓజీ. కాబట్టి ఈరోజు మల్కాజ్గిరికి వచ్చిన ప్రతి పవర్ స్టార్ అభిమానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఐకమత్యంతో ఈ సినిమా సినిమాని ఘన విజయం సాధిస్తాము. సినిమా ఎలా ఉందా అని అంటే కత్తికి ఎంత పదును ఉంటుందో దానికి వెయ్యి రెట్లు సినిమాలో పదును అంతా ఉంది. కళ్ళకు నీళ్లు కాదు, చూస్తుంటే రక్తం కారుతుంది. ఇప్పుడు నిన్న మొన్న వచ్చిన చిన్న చిన్న బచ్చగాళ్ళు ఏమనుకుంటున్నారంటే నేను తోపు తురుము అని అనుకుంటున్నాను. అరే ఎప్పటికైనా గుర్తు పెట్టుకోండి, ప్రతి బచ్చగానికి ఒకటే చెప్తున్నా, O G Pawan Kalyan power star ఉన్నన్ని రోజులు, మెగాస్టార్ ఉన్నన్ని రోజులు ఆ నంబర్ వన్ స్థానం అలానే ఉంటది. సృష్టి సృష్టి గాలి నిప్పు నీరు ఉన్నన్ని రోజులు ఆ నంబర్ వన్ స్థానాన్ని భర్తీ చేసేది అది ఒక్క మెగా ఫ్యామిలీ మాత్రమే. దాన్ని టచ్ చేసే దమ్ము ధైర్యం ఎవరికి రాదు, రాకూడదు, రాలేదు కూడా. సగౌరవంగా చెప్తున్నా, రెండు వేల కోట్లు రాసి పెట్టుకోండి. రెండు వేల కోట్లకు ఒక్క రూపాయి తక్కువైనా గానీ నేను ప్రాణత్యాగం చేయడానికి కూడా రెడీ. నేను ఒక నా పేరు దాసారి శ్యామరావు, మల్కాజ్గిరి తెలంగాణ బిడ్డగా చెప్తున్నా, రెండు వేల కోట్లకు ఒక్క రూపాయి తక్కువైనా కానీ నేను పవన్ కళ్యాణ్ అభిమానిగా ప్రాణత్యాగం చేయడానికి రెడీ. కానీ ఒక ఒక పవన్ కళ్యాణ్ కి మాత్రమే అన్ని రాష్ట్రాలలో అభిమానులు ఉన్నారంటే అది కేవలం మా అన్న పవన్ కళ్యాణ్ కో, అలే తర్వాత మా డిప్యూటీ సీఎం, దాని తర్వాత కాబోయే సీఎం ఆంధ్ర రాష్ట్రానికి, అలానే మొత్తానికి ఏదో రోజు పిఎం కూడా అయిపోతాడు. మీసం తిప్పి చెప్తున్నా, కాబోయే కాబోయే పిఎం కూడా మా అన్న పవన్ కళ్యాణ్ పిఎం కూడా అవుతాడు.
సీఎం కాదు పిఎం
దానికి ఎవరు లేదు. అందరికీ ఈ అభిమానుల సోదరులందరికీ అన్ని థియేటర్లో ఆనందంగా గడుపుతూ సెలబ్రేషన్స్ కూడా చేసుకోవాలి. మీ మీ సోదరులకు అందరికి చెప్తున్నా, ఈ ప్రీమియర్ షో చూసిన తర్వాత కూడా మీ కుటుంబ సభ్యులు ఎదురు చూస్తుంటారు, మన అన్న ఎక్కడ చూసినా మన క్షేమం కోరుకుంటాడు. కాబట్టి అభిమానుల సోదరులు కూడా ఇంటికి క్షేమంగా వెళ్ళాలని ఈశ్వర పరమేశ్వర పరమేశ్వర జై పవర్ స్టార్. ఈ మన NTV మీడియా మిత్రులకు కూడా ఈ అవకాశం కల్పించిన NTV మీడియా మిత్రుల సోదరులకు కూడా మా పవన్ కళ్యాణ్ అభిమానుల తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై పవర్ స్టార్.
ఈ సినిమా మళ్ళీ రాదు ఇలాంటి.